Tirupati జిల్లా పిచ్చాటూరు మండలం గోవర్ధనగిరి పోస్ట్ ఓబులరాజా కండ్రంగిలో నివాసం ఉంటున్న మస్తాన్ సంగీతల కుమార్తె అక్షయ గత 3 సంవత్సరాలుగా బోన్ మ్యారో క్యాన్సర్తో బాధపడుతుందని, అక్షయను కాపాడాలి అంటూ మీడియా ముందు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తారు. బుధవారం ప్రెస్ క్లబ్లో వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మొదట సిమ్స్ రుయా హాస్పిటల్లో చికిత్స చేయించామని, డాక్టర్లు వేలూరు సీఎంని హాస్పిటల్కు రిఫర్ చేశారంటూ తెలిపారు. తన బిడ్డను కాపాడేందుకు ఇప్పటివరకు 14 లక్షలు ఖర్చు చేశామంటూ తెలిపారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొరకు 20 లక్షలకు పైగా ఖర్చు అవుతుందని అక్కడ వైద్యులు తెలిపారని అన్నారు. కూలి పని చేసుకునే తాము వైద్యానికి 20 లక్షలు పెట్టుకునే స్తోమత లేదని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు సాయం చేయాలని వారు వేడుకున్నారు. వైద్య ఖర్చు కోసం దాతలు సాయం చేసేందుకు గాను 9666256162 నంబర్కు సంప్రదించాలని అభ్యర్థించారు.
బాధపడుతూ ఉంటే ఇప్పుడు 6 నెలలుగా అది బోన్ మేరో టెస్ట్ చేయించాలన్నారు. ఎంతో ఖర్చు పెట్టిన అప్పు చేసి నాకు షుగర్ వచ్చి పనికి పోలేకపోతున్నాను, నా బిడ్డని సాగలేకపోతున్నాను. దయచేసి నా బిడ్డకి సహాయం చేయమని కోరుకుంటున్నాను. నేను పనికి పోలేని స్థితి. వాళ్ళు 40 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలంటున్నారు. అందువల్ల సీఎం ఫండ్స్ కోసం రికమెండ్ చేయండి అని దయచేసి నా బిడ్డకి సాయం చేయమని కోరుకుంటున్నాను. మాది ఓబుల్ రాజకండిగా సత్యవేడు నియోజకవర్గం, గోవర్ధనగిరి పంచాయతీ, పిచ్చాటూరు మండలం. దయచేసి నా బిడ్డకి సాయం చేయండి, నా బిడ్డను బతికించండి చాలు. నా బిడ్డను దక్కించుకోవాలని నాకు ఆశ. నా వల్ల పని చేయని మాలేదు ఇప్పుడు. ఇది ఒకటే కోరిక. బోన్ మెర చేయాలంటున్నా. బోన్ మెర బ్లడ్ ఎక్కిస్తామో తగ్గిపోతుంది. వేలూరు సిఎంసీలో చూపించినాము, మన సిమ్స్ అన్నీ చూపించి 3 ఏళ్ళకు చూపిస్తూ ఉన్నాము, కానీ ఇది అవ్వలేదు. వేలూరుకు పోయిన తర్వాత బయటపడింది బోన్ మేర ట్రాన్స్లేషన్ చేయాలని. అందువల్ల 20 లక్షలు అడిగారు సార్. అక్కడ పై ఖర్చులో ఒక 10 లక్షలు అవుతుంది మెడిసిన్ అంతా. ఎవరు చేసినా నాకు నా బిడ్డ బాగోవాలంటే
మైక్లో చెప్పండి, గట్టిగా చెప్పండి మైక్లో.
నా బిడ్డకి సాయం చేయండి ప్లీజ్. మాది ఓబుల్ రాజకండ్రిగ, గోవర్ధనగిరి పంచాయతీ, తిరుపతి జిల్లా నివసిస్తున్నాం మేము. ప్రజెంటు మా ఎమ్మెల్యే అందుబాటులో లేదు. మేము గత 3 ఏళ్ళుగా ఈ బిడ్డని చేసుకుంటాం. ఏదో బాగైపోతుంది బాగైపోతుంది అప్పులు చేసి పెట్టాను, దాదాపు అప్పు అయిపోయాను. నాకు షుగర్ వచ్చేసింది. ఇప్పుడు నేను పనిచేసే ప్రసక్తి లేదు. ఆ బిడ్డను కాపాడాలంటే 20 లక్షలు కావాలంటున్నారు. సీఎం ఫండ్స్ కింద రికమెండ్ చేయండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నా బిడ్డను రక్షించండి దయచేసి. ఇది ఒకటే కోరుకుంటున్నాను. నేను పనిచేసే ప్రసక్తి లేదు, నా బిడ్డను కాపాడండి. SBI State Bank account number 38891051129 P Sangeetha Lakshmi, IFSC code SBIN0016530, P Sangeetha, State Bank account Pichatur.
388 910 51129. IFSC code SBIN0016530. 9666256162 phone number 7022235994 phone నెంబర్లు. దయచేసి సాయం చేయండి.